నమస్తే, welcome to our channel. ఇప్పటికే ఉపరాష్ట్రపతి ఎన్నిక పూర్తయింది. మరి ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ గారు కూడా ఎన్నికయ్యారు. మరి ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు తన వర్గాన్ని విస్తరణ చేయాలనుకుంటున్నారట. మరి ఈ మంత్రివర్గంలో ఏపీకి ఛాన్స్ దక్కుతుందా అంటే అవుననే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి ఎవరు ఎన్నిక కావచ్చు, మరి ఏపీకి దక్కుతుందా లేదా, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist doctor Bharat Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎన్డీఏ ఇటు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, Janasena, టీడీపీ అధికారంలో ఉన్నాయి. మరి పైన చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి సిపి రాధాకృష్ణన్ గారు కూడా ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు తన మంత్రివర్గాన్ని విస్తరించాలని చూస్తున్నారంటే మరి ఏపీ నుంచి ఒకరికి ఛాన్స్ దక్కుతుందనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పటికే టీడీపీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్నారు, మరి బీజేపీ నుంచి కూడా ఒక కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ఏ పార్టీకి దక్కుతుంది, మరి మొత్తానికి ఏపీ నుంచి అయితే ఒకరికి ఛాన్స్ లభిస్తుంది అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. దీనిపైన మీరేమంటారు?
ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు నడుస్తుంది అంటే దానికి చంద్రబాబు నాయుడు అందించిన సహకారం, వీళ్ళ సభ్యుల మద్దతుతోటే నడుస్తుంది. బీజేపీకి ఈసారి సొంతంగా మెజార్టీ రాకపోవడంతో ఇటువైపు చంద్రబాబు నాయుడు, అటువైపు నితీష్ కుమార్ సహాయ సహకారాల వల్ల, చిన్న చిన్న పార్టీల వల్ల ఆ సంఖ్య రెండు వందల ముప్పై తొంభై మూడుకు చేరింది. మామూలుగా రెండు వందల డెబ్బై రెండు సంఖ్య వాళ్ళకు గత ఎన్నికల కంటే అరవై సీట్లు తక్కువ రావడం జరిగింది, అరవై మూడు సీట్లు తక్కువ రావడం జరిగింది. మిత్రపక్షాల సహా సహాయ సహకారాలతో ఇప్పుడు మన ప్రభుత్వం నడుస్తుంది. అందులో కీలకంగా ముఖ్యమైన నాయకుడిగా మనం చూసుకున్నట్టయితే, మనం ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా చంద్రబాబు నాయుడుకి ఇచ్చే ఇంపార్టెన్స్ని మనం గమనించినట్టయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి చొరవతోటే ప్రభుత్వం ఏర్పడడంతో పాటుగా ప్రభుత్వం ఎలాంటి డోకా లేకుండా నడుస్తుందని చెప్పొచ్చు. దానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పటికీ మొదటిసారి అంటే ప్రమాణ స్వీకారం చేసిన మొదట్లో మొదటి మంత్రివర్గ విస్తరణ జరిగింది. ఇప్పటివరకు మంత్రివర్గ విస్తరణ మళ్ళీ జరగలేదు. మంత్రివర్గ విస్తరణ జరిగినప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కి మరింత వాటా దక్కుతుందనే ఒక ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సభ్యుల మద్దతుతోటే ఎన్డీఏ ప్రభుత్వం కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు మరింత ప్రాతినిధ్యం లభిస్తుందనేది ఇక్కడ మనం గమనించాల్సిన అంశంగా చూడొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచి గతంలో వెంకయ్య నాయుడు ఉన్న కాలంలో కొంత ప్రాధాన్యత ఎక్కువగా ఉండేది. ఇటీవలి కాలంలో ప్రాధాన్యత తగ్గిందని వస్తున్న నేపథ్యంలో గత మంత్రివర్గ విస్తరణలో మా గతంలో చూసుకున్నట్టయితే టీడీపీ బయటకు వచ్చిన తర్వాత పెద్దగా ప్రాతినిధ్యం లేకుండే. గత గత రెండు వేల పంతొమ్మిది ఆ కాలంలో టీడీపీ బయటకు వచ్చిన తర్వాత అందులో ప్రాధాన్యం లేకుండే. అయితే ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్టయితే రామ్మోహన్ నాయుడుకు కీలకమైన శాఖ లభించడం, అలాగే పెమ్మసాని బీజేపీ నుంచి ఒకరికి ఇప్పుడు మంత్రివర్గంలో సభ్యత్వం లభించింది. అయితే అక్కడ మనం చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు చిన్న చిన్న పార్టీలకు కూడా ఇక్కడ మంత్రివర్గంలో మిగతా పార్ట్నర్స్కి, ఎన్డీఏ పార్ట్నర్స్కి మంత్రివర్గంలో ఛాన్స్ లభించడం జరిగింది. కానీ జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు ఎవరిని రిఫర్ చేయలేదు. పవన్ కళ్యాణ్ అడిగినట్టయితే ఒక మంత్రి పదవి ఆల్రెడీ వచ్చేది. పవన్ కళ్యాణ్ అంటే మీ వెసులుబాటును బట్టి ఇవ్వండి అని చెప్పడంతో జనసేనకు ప్రాతినిధ్యం లేదు. జనసేనకు ఖచ్చితంగా ప్రాతినిధ్యం వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా టీడీపీకి కూడా మరి మరొక మంత్రి వర్గంలో స్థానం లభించే అవకాశం ఉంటుంది. ఒకటి కాదు, రెండు వరకు రావచ్చు. Janasena ఎప్పుడు అడిగినా ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే చంద్రబాబు నాయుడు దృష్టి ఏంటంటే ఈ మంత్రి మంత్రులు మంత్రివర్గాల వాళ్ళకంటే కూడా మాకు ఫండ్స్ విషయంలో కేంద్రం చొరవ చూపించాలి, మా రాజధాని విషయంలో చొరవ చూపించాలి, పోలవరం నిర్మాణంలో సహకరించాలి అంటే ఈ డిమాండ్లతో వెళ్తున్నారు. చాలామంది ఏం చేస్తుంటారంటే, చాలా రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయంటే మాకు మంత్రివర్గంలో స్థానం లేదు, మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పి డిమాండ్స్ పెడుతుంటారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గతంలో వాజ్పేయి హయాంలో, వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో అసలు ఏ మంత్రి పదవి లేకుండానే ప్రభుత్వానికి మద్దతు తెలపడం జరిగింది. దాంతో ఒక కేవలం రాజకీయాలకు అతీతంగా ఉండడానికి లోక్సభ స్పీకర్ బాలయోగిని నియమించడం జరిగింది. కానీ మంత్రివర్గంలో చేరలేదు. అప్పుడు కూడా స్వయంగా వాజ్పేయి, ప్రధానిగా ఉన్న వాజ్పేయి కూడా కోరడం జరిగింది, మీకు మీ వాటా ప్రకారం దాదాపు ఏడెనిమిది మంత్రి పదవులు వస్తాయి, తీసుకోండి అంటే మాకు మా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, మాకు మంత్రులు ముఖ్యం కాదని చెప్పి అప్పుడు తిరస్కరించడం జరిగింది. మాకు కావాల్సిన నిధులు, మాకు కావాల్సిన ఏదైతే మాకు వాటా ఉంటుందో దాన్ని ఇవ్వాలని చెప్పి. ఇప్పుడు కూడా మెయిన్ టార్గెట్ చంద్రబాబు నాయుడు పెట్టుకున్నది ఏంటంటే ఒక రాజధాని నిర్మాణం అనేది రాష్ట్ర ప్రభుత్వం కంటే కూడా బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఎక్కువ ఎక్కువ ఉంటుంది. రాష్ట్రాన్ని విభజించినప్పుడు కేంద్రం రాజధానిని నిర్మించి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా రాజధాని నిర్మాణం, అలాగే పోలవరం జాతీయ ప్రాజెక్టు, ఈ రెండు కూడా కేంద్ర సహకారంతో చేయాల్సిన పనులు. ఈ రెండు పనులు సాధించడానికి మెయిన్ టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. రెండు వేల పదిహేడు కల్లా కల్లా పోలవరం పూర్తి చేయాలి. ఈ ఈ టర్మ్ లోపల రాజధాని నిర్మాణం పూర్తి చేస్తే ఈ రెండు కంప్లీట్ అయినట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ కూడా తెప్పించుకోవడంలో అక్కడ సహాయ సహకారాలు తీసుకోవాలనేది అదొక అంశం. ఇంకా మంత్రివర్గానికి సంబంధించి మంత్రివర్గంలో ఇప్పటికే మనం రామ్మోహన్ నాయుడు చూస్తున్నాం. రామ్మోహన్ నాయుడు అంటే చాలా ప్రూవ్డ్ మినిస్టర్గా చూడొచ్చు. ప్రధాని మోడీ ప్రశంసలు, బీజేపీ నాయకుల ప్రశంసలు కూడా అందుకుంటున్నారు. ఆ వర్క్ పనితీరు
సార్, మరి త్వరలోనే తమిళనాడు, పశ్చిమ బెంగాల్, అటు బీహార్ ఎన్నికలు వస్తున్నాయి. మరి దానిపైన కూడా బీజేపీ ఫోకస్ పెడుతుంది కాబట్టి ఏపీకి ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే బీహార్కి ఎక్కువ నిధులు ఇస్తున్నారనే ఒక ఆరోపణ ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా బీహార్ నుంచి కూడా వాళ్ళు తీసుకునే అవకాశం ఉంటుంది ఎన్నికలు అవుతున్న సందర్భంగా. కాబట్టి ఇక్కడ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా జనసేనకు ప్రాతినిధ్యం లేదు. రాష్ట్రానికి గతంలో పివి నరసింహారావు ప్రధానిగా ఉన్న సమయంలో ఉమ్మడి రాష్ట్రానికి దాదాపు తొమ్మిది మంత్రి పదవులు రావడం జరిగింది. గతంలో కూడా చాలామంది మంత్రులుగా పనిచేయడం జరిగింది. బీజేపీ నుంచి కూడా గతంలో నలుగురు పనిచేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు మాకు మంత్రి పదవి కావాలని అడిగితే ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఏంటంటే మంత్రి పదవి కంటే కూడా నిధులు, కావాల్సిన పనులు, వీటి విషయంలో ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. ప్రాజెక్టులు, అలాగే చూసుకున్నట్టయితే నిర్మాణాలు, ఈ రెండింటితో పాటుగా పెట్టుబడులు దీనికి సంబంధించి కా కానీ ఇతను అడగకపోయినా ఇచ్చే అవకాశం ఉంటుంది. మీకు మనం చూసాం గవర్నర్గా కూడా అపాయింట్ చేయడం జరిగింది అశోక్ గజపతి రాజుని.
అశోక్
జనరల్గా బీజేపీ ఇప్పటివరకు కూడా వేరే పార్టీలకు చెందిన ఎవరిని కూడా గవర్నర్లుగా ఇప్పటివరకు అపాయింట్ చేయలేదు. వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళని మాత్రమే అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు మీ మీ కోటా కింద మీకు ఒక గవర్నర్ పదవి ఇస్తామని చెప్తే అప్పుడు చంద్రబాబు నాయుడు అశోక్ గజపతి రాజుని రిఫర్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మంత్రివర్గం మీ దగ్గర నుంచి ఒకరిని మంత్రిగా తీసుకుంటామని చెప్తే అప్పుడు ఎవరిని మంత్రిగా తీసుకోవాలని చెప్పేది చంద్రబాబు నాయుడు గారు చెప్పే అవకాశం ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ కూడా చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీలో
అంటే ఇప్పటికే టీడీపీ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులుగా, బీజేపీ నుంచి ఒకరుగా ఉన్నారు. ఈసారి Janasena కి ఛాన్స్ వస్తుందంటారు?
ఖచ్చితంగా Janasena కు ఛాన్స్ వస్తుంది. అయితే ఇక్కడ ముగ్గురు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ క్యాబినెట్ ర్యాంక్ ఉన్నది కేవలం రామ్మోహన్ నాయుడుకు మాత్రమే ఉంది క్యాబినెట్లో. ఇక్కడ మనం రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో రెండు రాష్ట్రాలు చూసుకున్నట్టయితే కిషన్ రెడ్డి ఒకరు క్యాబినెట్ మంత్రి, రామ్మోహన్ నాయుడు మాత్రమే క్యాబినెట్ మంత్రులు. క్యాబినెట్ మంత్రులుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే స్వేచ్ఛ ఉంటుంది. మన రాష్ట్ర మంత్రులు కాకుండా వాళ్ళు స్వేచ్ఛగా పనులు చేసుకోవడానికి అధికారం ఉంటుంది, నిర్ణయాలు తీసుకునే అధికారం కూడా కేంద్ర మంత్రులకు ఉంటుంది. ప్రతిదీ కూడా ప్రధాని మీద డిపెండ్ అయ్యి ప్రధాని ఏం చెప్తే అది చేయాల్సిన పరిస్థితుల కంటే వీళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకునే అధికారం కేంద్ర ప్రభుత్వంలో ఉండే క్యాబినెట్ మంత్రులకు ఉంటుంది. సహాయ మంత్రులు అంటే వాళ్ళు సహాయకులుగా ఉంటారు. కానీ ఇప్పుడు మనకున్న ఉమ్మడి రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే తెలంగాణ నుంచి ఒకరే కేంద్ర కేంద్ర క్యాబినెట్ మంత్రి ఉన్నారు, అక్కడ కూడా ఒకటే క్యాబినెట్ మంత్రి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ తీసుకున్నా కానీ సహాయ మంత్రి కాకుండా ఒక క్యాబినెట్ మంత్రిని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. బీజేపీ నుంచి కూడా గెలిచిన సీనియర్ నాయకురాలు పురంధేశ్వరికి చాలామంది మంత్రి మంత్రి పదవి వస్తుందని ఆశించారు. పురంధేశ్వరి గతంలో యూపీఏ సమయంలో మన్మోహన్ సింగ్తో పాటు మంత్రివర్గంలో పనిచేయడం జరిగింది. అసలు ఆమెకే మంత్రి పదవి వస్తుందని అనుకున్నారు. కానీ వాళ్ళు ఏంటంటే సహాయ మంత్రి ఇవ్వాలనుకున్నారు కాబట్టి వాళ్ళ పార్టీకి చెందిన నాయకులకు ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి కూడా అతను పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా మన అంచనా ప్రకారం టీడీపీకి ఒక క్యాబినెట్ మంత్రి, Janasena కు ఒక సహాయ మంత్రి, రెండు మంత్రి పదవులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
మరి త్వరలోనే మోదీ గారు ఏదైతే తన మంత్రివర్గాన్ని విస్తరించాలనుకుంటున్నారో అందులో ఏపీకి రెండు కేంద్ర మంత్రుల అవకాశం వచ్చే అవకాశం ఉందని, మరి ఒకరు మంత్రిగా కేంద్ర మంత్రిగా, ఇంకొకరు సహాయ మంత్రిగా తీసుకునే అవకాశం ఉందని చెప్పి భరత్ రెడ్డి గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.